అన్న కెమెరామెన్ అచ్యుతన్న రెడీగా ఉన్నాడు.
చాలా బాగా తీస్తుండ అన్న ఫోటోలు.
ఇప్పుడు మనము yes such a
చాలా అందంగా తీస్తున్నాడు. view అద్భుతంగా ఉంది సార్ ఇక్కడ.
చాలా view
great photographer of the world heritage. మనం మన ఉద్యమాన్ని డాక్యుమెంటేషన్ చేస్తున్నటువంటి పెద్ద మనిషి అచ్యుతరాజు గారు. మాకు కుడివైపు గేట్ వే ఆఫ్ ఇండియా, ఎడం వైపు తాజ్ హోటల్ ఉన్నది.
రికార్డ్ అవుతుంది. ముందు వైపు
మరి ఈ ఈ రెండింటి మధ్యలో మేము ఉన్నాము.
కేసరి
పలుకులలో కేసరి కూడా ఇక్కడే ఉంది.
కేసరి ఉన్నది. వీడికి వచ్చిన కాంచెలు చూస్తూనే ఉన్నాం. కేసరీలు నమిలి నమిలి మన మహారాష్ట్ర బిడ్డలు ఒక బలాన్ని సమకూర్చుకొని ఈ సమాజాన్ని పరిశుభ్రపరుస్తూ చక్కగా బలాన్ని పొందుతూ ఉన్నారు. అంతేనా?
ఏదో రోజు ముంబై నగరాన్ని ఎరుపుగా మార్చేస్తారు.
So
భీమా నది ఒడ్డున మహర్వీరుల.
okay, save the nature, love the love the nature.
Love the nature, save the nature.
Okay, welcome welcome అందరు. ఇప్పుడు మా మిత్రులు మీ అందరికీ పూలే అంబేద్కర్ స్ఫూర్తి యాత్రకి welcome చెప్తారు. వరుసగా స్టార్ట్ విత్
నీలకంఠం గారు.
చక్కర్ల నీళ్ళ.
జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా, అందరూ ఇదే నెల దగ్గర పడింది. మనం ఒక రెండు వారాల్లో ఇక్కడ అందరము కలుసుకోబోతున్నాము. అందరికీ గ్రాండ్ welcome. Laxman గారు, మీరు చెప్పండి.
అందరికీ జై భీమ్. నా పేరు లక్ష్మీకాంత్, నారాయణపేట డిస్టిక్ ప్రచార కార్యదర్శిని. ఈరోజు మన నిర్
నిర్వహణ కమిటీ సభ్యులు చెప్తలేవు కామ్రేడ్.
ఈరోజు ముంబైకి వచ్చే అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం.
జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా, నా పేరు గుండమల్ల వెంకటేశ్వర్లు. నేను సమాచార కమిటీ సభ్యుని. మీరు మాత్రం ప్రశాంతంగా ఈ పది రోజులు నిద్రపోండి. తర్వాత చూడడానికి మీకు ఇరవై నాలుగు గంటల సమయం సరిపోదు. ఎందుకంటే చాలా అద్భుతంగా అన్న డిసైడ్ చేసిండు, డిజైన్ చేసిండు నాలుగు రోజులని. గేట్వే ఆఫ్ ముంబై కానీ, ఇక్కడ ఉన్న ప్రదేశాలు, పూలే నివాసం కానీ, లోనావాలా, ఖండాలా, బుషి డ్యామ్, ప్రతి ఒక్కటి ప్లాన్ మీద చక్కగా అన్న ప్లాన్ చేసిండు. బస్ ఏర్పాటు చేస్తున్నాడు. అలాగే ఫుడ్ కూడా, మీరు షెల్టర్స్, మనం నివా నివాసంగా ఉండడానికి షెల్టరు, ప్రతి ఒక్కటి ప్లాన్ మీద ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్నీ ప్లాన్ ప్లాన్ మీద మంచి చేస్తున్నాడు అన్న. సో నేను వచ్చేసి హుస్సేన్ సాగర్ రైల్ ఇన్ఛార్జిని.
నువ్వు ఏ రైలు ఇన్ఛార్జ్?
సో అందరూ ప్రశాంతంగా మనం ఎంజాయ్ చేసి వెళ్దాం. జై భీమ్, జై ఇన్సాన్.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. పూణే ముంబై యాత్రకు వచ్చే వాళ్ళందరూ కూడా ఆనందంగా రావచ్చు. నరేష్ అన్నతో పాటు ముందుగా వచ్చి ఇక్కడ ఆంధ్ర మహాసభ కానీ, అంబేద్కర్ భవన్ కానీ, అదేవిధంగా యువక సంఘం కూడా ఏర్పాటు చేసే చేయడం జరిగింది.
యువక సంఘం.
ఇక్కడికి వచ్చి ప్రయాణం ఎలా చేయాలి, ఎక్కడి నుంచి మనం ఎలా చేరుకోవాలి, చూడాల్సిన ప్రదేశాలు ఏంటి, ఉండాల్సిన వసతి గృహం ఏంటి, ఇలా ఎన్నో కార్యక్రమాల మీద, ఎన్నో నిర్వహణ పనుల మీద ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా అయిపోయాయి. ఇంకా సాయంత్రం వరకు ఇక్కడే ఉండి ఇంకా మిగిలిన పనులు కూడా చూసుకొని కంప్లీట్గా మీకోసం మంచి ఏర్పాట్లని చేస్తున్నాడన్న. నరేష్ అన్న కార్యక్రమం అంటే ఖచ్చితంగా విజ్ఞానంతో పాటు వినోదం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా get ready for Mumbai trip. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, ఖచ్చితంగా నాలెడ్జ్ కూడా నేర్చుకుంటారు అని ఆశిస్తూ welcome to Mumbai Pune యాత్ర.
Over to secretary.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఈ ముంబై స్ఫూర్తి యాత్రకు వస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. మేము ఇక్కడ వచ్చి ముందుగానే ఎలా ఉన్నాయి, ఏం చేయాలి, ఎలా మీకు ఇంకా అర్థవంతంగా స్ఫూర్తివంతంగా నింపాలనే విషయంలో వచ్చాము. అన్నిటిని చూసాము, ఎంతో చక్కగా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ప్రతి ఇది ఆ ప్లాన్ కూడా చేశాము. మీరు ఒక నాలుగు రోజులు మీకు నిద్ర లేదనుకోండి, నాలుగు రోజులు మీకు ప్రయాణం అంటే సమయం ఉన్నదనుకోండి, టయర్డ్ కావద్దు, ఎటువంటి విషయాలలో సంకోచిత పడద్దు. అన్నిటికీ మేము ముందుండి నడిపిస్తాము. మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ, మీరు ఈ స్ఫూర్తి యాత్రకు వచ్చి విజయవంతంగా వెళ్ళి ఇంకో పది మందికి ఈ స్ఫూర్తి యాత్ర గురించి చెప్పాలని కోరుకుంటూ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఇంకా అందరికీ టికెట్లు అయితే పోంగారంగా అయిపోయినాయి కదా. ఇక్కడ వసతి కూడా అయిపోయింది, మంచి భోజనం ఏర్పాటు కూడా అయిపోయింది. ఇక మీరు రావాల్సిన వాళ్ళు అందరూ మాత్రం ఒక ప్లేట్ తెచ్చుకొని, ఒక దుప్పటి తెచ్చుకొని,
గొడుగు కూడా అవసరమేమో.
Water bottle
ఇప్పుడే ఉండదు, పదిహేను రోజుల తర్వాత ఒకటి వాటర్ బాటిల్ తెచ్చుకొని, జోబులో అయితే ఇక్కడ పైసలు ఫోన్పే గూగుల్ పే అన్నిట్లలో పనిచేయదు.
water bottle water bottle
యాభై రూపాయలు వంద రూపాయలు చొప్పున అట్లా జోబులో పెట్టుకొని రండి. Okay, get ready, all the best. మీరు రావడం మీ బాధ్యత, మిమ్మల్ని నాలెడ్జ్తో మధురమైన జ్ఞాపకాలతో పంపించడం
మా బాధ్యత.
మా బాధ్యత.
నిర్వహణ టీంని ముందేడికి పట్టుకొచ్చిన ఏ రోజు ఏడికి పోతాం, ఎక్కడెక్కడ ఏముంటాయి, ఆ పబ్లిక్ టాయిలెట్స్ నుంచి మొదలుకొంటే బాత్రూమ్ దాకా, ఫుడ్ ప్రిపరేషన్ నుంచి మొదలుకొంటే డ్రింకింగ్ వాటర్ దాకా అన్నీ వీళ్ళందరికీ నోటెడ్ చేసేసినాం. ఇక మళ్ళా Bairi Naresh ఫోన్లో ఎత్తుతాడో ఎత్తడో, అంతమందిలో నాలుగైదు వందల మంది కదా అని టెన్షనే వద్దు,
లేచి బ్రష్ చేసుకునే దగ్గర నుంచి మొదలు పెడితే హ్యాపీగా బెడ్ మీద పడుకునేదాకా.
నిద్రపోయేంత. ఓకేనా?
దగ్గరుండి వర్ణాసుర టీం చూసుకుంటది.
దగ్గరగా నేర్పిస్తూ మనల్ని ఇలా చేయాలన్నా అని మనకు నేర్పిస్తూ
ఊకోండి అన్న, ఎవరు నమ్మరు కూడా.
Okay, bye bye bye.
Welcome to Mumbai.
వస్తుంది వస్తుంది వస్తుంది. సందీప్ సందీప్ ఎటో మాయమైండుగా, సందీప్ ఎటో మాయమైండు.
మీరు ఎవరైనా ఏ రాజురి నేనే ఎందుకు ఐదు రూపాయల కోట ఇది
ఇక్కడ ఇక్కడ రా.
మంచిగా నించో. ఫ్రెండ్స్ అందరికీ పూలే అంబేద్కర్ స్ఫూర్తి యాత్రకి స్వాగతం, సుస్వాగతం. మనం ఈ యాత్రలో భాగంగా అటు పూలే ఇల్లు సమాధి, బాబాసాహెబ్ ఇల్లు సమాధి, రమాబాయి సమాధి, రాజగృహ ఇలా చూస్తూ ముంబైలో మనము మరొక హెరిటేజ్ సైట్ని చూడబోతున్నాము. ముంబై అనగానే అందరికీ గేట్ వే ఆఫ్ ఇండియా కనిపిస్తుంది. తర్వాత చాలామంది తాజ్ హోటల్ని, మరి అది తాజ్ హోటల్ అందరికి సామాన్యులకు అందుబాటులో ఉండదు, కానీ ఇదైతే గేట్.
అధినేత్రి రాజు వస్తున్న క్రమంలో వాళ్ళకి స్వాగతం చెప్పడం కోసం ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవైలో అనుకుంటా, అది హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్, పదిహేడు వందల ఉంటుంది. గూగుల్లో ఒకసారి ఎతకండి. ఈ ఐడి ఒకటి ఉన్నదిగా. అవ్వ మేము వచ్చింది వీడికి ఫోటో.
వాళ్ళంటే తెల్లగా ఉన్నారు, మంచిగా వచ్చేది. నేను రాను అట్లా.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, hundred years back.
Nineteen eleven
Nineteen eleven thirty first
March
nineteen one
India
was approved on George Wright Whittle.
Vital అనుకుంటా.
George Whittle was approved on thirty first March nineteen ninety thirteen.
approve చేసి
నేను ఆనే చెప్పిన నైన్టీన్ twenty four అని, మీరు బోర్డు దాకా తీసుకొచ్చారు.
princess
Twenty four thirteen nineteen.
princess of India one nine two fifteen nineteen in twenty.
Bulletin nineteen twenty four is right.
దా
ఆ సిగ్నల్ కంటే ముందు పక్కగా ఆపుకొని
ఇంకా ఇక్కడ దిగి నేను లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు నడుచుకుంటా పోయినా.
దీని ముంగడ ఫోటో దిగి.
ఈ పాత కట్టడాలు కాబట్టి అప్పుడు వీళ్ళు అది చేస్తారు.
ఓయూ లాగుంది.
ప్లాన్ ఉంది.